Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది రెండు టీపాయి టేబుళ్ళు. రెండు టీపాయి టేబుళ్ళు పాత టీపాయి టేబుళ్లకు ప్లైవుడ్ డెకోలం ఖరాబ్ అయితే పాత ప్లైవుడ్ డెకోలం తీసేసి ఆ పాత టీపాయి టేబుల్ రెండు ఫ్రేమ్లకు పైన ఈ విధంగా ప్లైవుడ్ కొట్టి దానిపైన డెకోలము అతికిస్తున్నాను. ఫస్ట్ పాతగా ఉన్నటువంటి ప్లైవుడ్ డెకోలం తీసేసి దానిపైన ఈ రెండు ప్లైవుడ్లు కొట్టాను. దాని తర్వాత ఈ డెకోలం పైన ప్లైవుడ్ పైన డెకోలాన్ని ఫెవికోల్తో అతికించి ఈ విధంగా స్టిక్కర్లు వేసి అతికిస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ప్లైవుడ్ పైన డెకోలము ఫెవికోల్తో అతికిస్తున్నాను. ఈ టీపాయి టేబుల్ సైజు వెడల్పు 18 ఇంచులు, పొడుగు 36 ఇంచులు, అలాగే ఎత్తు 18 ఇంచులు. టీపాయి టేబుల్ అంటే ఇంటిలో హాల్లో పెట్టుకోవడానికి న్యూస్ పేపర్స్ కానీ, అలాగే టీ కాఫీ కానీ తాగడానికి పెట్టుకోవడానికి టేబుల్ లాగా ఉపయోగపడుతుంది. టీ ఎక్కువగా ఉపయోగంలో ఉంటుంది కాబట్టి టీ తాగడానికి, కాఫీ తాగడానికి ఉపయోగిస్తారు కాబట్టి ఈ టేబుల్కు టీపాయి టేబుల్ అని వచ్చింది పేరు. ఈ విధంగా డెకోలాన్ని ఫెవికోల్తో అతికేసి స్టిక్కర్లు, పేపర్ స్టిక్కర్లు వేసి అతకడానికి ఈ విధంగా స్టిక్కర్లు వేశాను. డెకోలాన్ని అతకడానికి ముందుగా ప్లైవుడ్ పైన ఫెవికోల్ను రాసి ఈ విధంగా దానిపైన డెకోలాన్ని అతికేసి స్టిక్కర్లు, పేపర్ స్టిక్కర్లు వేసి ఆరేంత వరకు కొద్దిసేపు ఒక 2 గంటల సమయం వరకు ఆరాలి. ఆ తర్వాత ఫెవికోలు ఆరిపోయిన తర్వాత డెకోలం, ఫెవికోలు అలాగే ప్లైవుడ్ కూడా అతుక్కుంటాయి. ఆ తర్వాత స్టిక్కర్ తీసి ఈ టేబుల్కు ఫినిషింగ్ చేసి ఉపయోగించుకోవచ్చును. ఈ విధంగా చూపిస్తున్న విధంగా ప్లైవుడ్ పైన డెకోలాన్ని రాసి, ప్లైవుడ్ పైన ఫెవికోల్ను రాసి, అలాగే ఫెవికోలు ఆరక ముందుకే పైన డెకోలాన్ని వేసి కొద్దిసేపు రుద్దిన తర్వాత స్టిక్కర్ వేయాలి. ఈ విధంగా చేయడం ద్వారా ఫెవికోలు తొందరగా ఒకే విధంగా అన్ని వైపులా అతుక్కొని డెకోలం ఫెవికోల్కు గట్టి బలంతో ప్లైవుడ్కు అతుక్కుంటుంది. ఫెవికోల్ను ఉపయోగించడం ద్వారా ప్లైవుడ్కు డెకోలం గట్టిగా అతుక్కుంటుంది. ఈ విధంగా స్టిక్కర్ వేసిన తర్వాత రెండు టేబుళ్లకు ప్లైవుడ్ పైన డెకోలం వేసిన తర్వాత కొద్దిసేపు అతుక్కోవడానికని ఒక టేబుల్ పైన ఒక టేబుల్ పెట్టాను. ఈ విధంగా ఉంచడం ద్వారా బరువుకు కొద్దిసేపట్లోనే ఈ ప్లైవుడ్ పైన వేసిన రెండు డెకోలాలు అతుక్కుంటాయి. మీ దగ్గర కనుక ప్లైవుడ్తో మీ దగ్గర కనుక ఈ టీపాయి టేబుళ్ళు చేయించుకోవాలనుకుంటే దగ్గరలో ఉన్నటువంటి వడ్రంగిని సంప్రదించి చాలా తక్కువ ధరలో టీపాయిలు చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ప్లైవుడ్ వేస్తున్నాం కాబట్టి తక్కువ ధరలో టీపాయిలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో టీపాయి టేబుల్ను తెలియజేస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి.